కాబట్టి వాళ్ళకి సహాయం చేయాలనే దానికోసం శంకర్రెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేసి దాత ఈయన.
ఈ శంకరెడ్డి అన్నోళ్ళు సార్ వాళ్ళ తరపున ఇస్తా ఉన్నారు.
సారు ఆయన సొంత ఖర్చులతో శంకర్రెడ్డి గారు చెప్పి, శంకర్రెడ్డి గారు మనకు
గ్రామానికి రాయల చెరువు కట్టదిగి వరదలు రావటం వల్ల సర్వం కోల్పోయారు. వీరికి మాకు శంకర్రెడ్డి గారును, సతీష్ నాయుడు గారు, నరసింహ యాదవ్ గారు వీరు మా సంస్థని సంప్రదించి నన్ను ఈ సంస్థకి నేను Lucky for You Charitable Trust plus Lucky for You Exams Private Limited సంస్థకి నేను చైర్మన్ని. నన్ను వీరు అడిగారు, కొంచెం ఆ ఊరికి మీరు ఏదో ఒక సహాయం చేయాలి, అందరూ బట్టలు అవన్నీ ఇస్తూ ఉంటారు, వాటికన్నా కూడా మీరు ఒక గ్యాస్ స్టవ్ అనేది ఇస్తే వారికి చాలా ఉపయోగంగా ఉంటుంది, మీరు ఆ గ్యాస్ స్టవ్ ఏర్పాటు చేయండి అని చెప్పారు. బట్టి వీరు మేము 500 ఫ్యామిలీలు ఉన్నాయని చెప్పారు. మీరు 500 ఫ్యామిలీలకు కూడా మేము గ్యాస్ స్టవ్లు ఏర్పాటు చేసి ఈరోజు ఇవాళ వీరు శంకర్రెడ్డి గారు, నరసింహ యాదవ్ గారు, సతీష్ నాయుడు గారు ఆధ్వర్యంలో మేము ఇక్కడ గ్యాస్ స్టవ్లు పంపిణీ చేయడం అనేది జరుగుతున్నది మా సంస్థ తరఫున.
ఈ నెల 6వ తారీఖున మన రాయల చెరువు తెగిపోవడంతో మన కల్లత్తూరు హరిజనవాడ యాక్చువల్గా ఒక 5 అడుగుల నీళ్ళు వచ్చి చాలా సర్వం కోల్పోయారు. సర్వం కోల్పోయిన తర్వాత ఈ గ్యాస్ స్టవ్లన్నీ కూడా కొట్టుకుని వెళ్ళిపోయి, మేము వచ్చినప్పుడు ఇక్కడ మా యొక్క పార్టీ నాయకులు మన మునుస్వామి యాదవ్ గారు, మిగతా మా వాళ్ళందరూ కలిసి రిక్వెస్ట్ చేశారు. ఈ విధంగా వాళ్ళు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు హరిజనవాడలో, కొద్దిగా సపోర్ట్ చేయండి అని. నేను మా స్నేహితుల ద్వారా వాళ్ళు రిక్వెస్ట్ చేశాము. అందరం కలిసి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈ రోజు వాళ్ళకి కావాల్సిన గ్యాస్ స్టవ్లు అరేంజ్ చేయడం జరిగింది. దాదాపు 500 కుటుంబాలకి 500 గ్యాస్ స్టవ్లు ఇస్తున్నాం. మూగజీవాలకు కూడా సార్ ఆల్రెడీ గవర్నమెంట్ తరపున, ప్రభుత్వం తరపున ఆల్రెడీ 3000 ఇచ్చాము ప్రతి ఇంటికి. తర్వాత మనం 40 నుంచి 50 వేలు ఒక జీవానికి ఇస్తున్నాము. మేకకైతే 7,500 రూపాయలు ప్రభుత్వం తరపున కూడా ఇస్తున్నాం. సో వాళ్ళకి ఏమి కావాల్సిన ఆదుకోవడానికి మా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన ఆల్రెడీ స్పందించి కలెక్టర్ గారు కూడా అప్రూవల్ ఇచ్చున్నారు. ఇమీడియట్గా ఏమైతే జీవాలు వెళ్ళాయో ఆ జీవాలకి కాంపన్సేషను, ప్లస్ మేకలు వాటికి కూడా కాంపన్సేషను, ఏమైనా ఇల్లు ఏదైనా డెమాలిష్ అయి ఉంటే కూడా వాటికి కూడా కాంపన్సేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సర్వం యాక్సెప్ట్ చేసింది. సో విత్ ఇన్ షార్ట్ స్పాన్లో దీన్ని కూడా క్లియర్ చేస్తారు.
చూశారు కదా, ఇది సత్యవేడు నియోజకవర్గంలో అక్కడ కొలత్తూరు వద్ద రాయల చెరువు తెగి ఊరు ఊరు మొత్తం కూడా ఉప్పెనలా వచ్చి వరద నీరు వచ్చి మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. సో ఆ రకంగా మొత్తం పెద్ద ఎత్తున నష్టం జరిగిన నేపథ్యంలో అంటే వన్యప్రాణులతో పాటు ఉన్నటువంటి ఆవులు, జంతు ఇవన్నీ కూడా వెళ్ళిపోవడం జరిగింది, చనిపోవడం జరిగింది వరదలో కొట్టుకొని. దాదాపుగా 75 ఎకరాలు ఉన్నటువంటి చెరువు తెగి ఒక్కసారిగా ఉప్పెనలా వచ్చి ఒక ఊరి మీద పడి మొత్తం కూడా అంటే ప్రాణాల అరిచేతులు, అంటే కళ్ళ ముందే చావుని వాళ్ళందరూ కూడా చూడడం జరిగింది. సో వాళ్ళకందరికీ కూడా త్వరగా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. మనం చూడొచ్చు, లక్కీకి సంబంధించి అక్కడ కొంతమంది దాతలు వాళ్ళు నేరుగా వచ్చి అక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒక పారిశ్రామికవేత్త ఆయన దగ్గరుండి ఈ స్టవ్లన్నీ కూడా పేదలకు ఇస్తున్నారు.